తొమ్మిది నెలలైనాక ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై, నాయకులపై అక్రమంగా కేసులు బుక్ చేసి కక్ష సాధింపు ధోరణి కనిపిస్తుంది. రాష్ట్రంలో ప్రజలు వివిధ సమస్యల్లో ఉంటే ఆ సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం ముందుకు రాకపోగా, ఆ సమస్యలు ఉన్నాయని మరీ ముఖ్యంగా రైతులు గిట్టుబాటు ధరలు లేక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో తీవ్రమైన సమస్య ఎదుర్కొంటున్నారు. అన్ని పంటలు కూడా, మిర్చి కానివ్వండి, కంది కానివ్వండి, శనగలు కానివ్వండి, అన్ని పంటలకు కూడా గిట్టుబాటు ధర లేక, ధాన్యం అన్ని పంటలకు గిట్టుబాటు ధర లేక రైతులు చాలా తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు. మరీ ముఖ్యంగా మిర్చి రైతులైతే ఘోరాతి ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళకు అండగా నిలబడటం కోసం మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ సమస్యలు తెచ్చుకొని వాళ్ళని ఆ సమస్యలు పరిష్కారం చేసే విధంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించేది దానికి గుంటూరు మిర్చి యార్డుకి పోయినప్పుడు కేవలం ఎలక్షన్ కోడ్ అని నెపని చెప్పి, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ నెక్కమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత ఇవ్వకుండా ఆయనకి హాని కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. కాబట్టి దీనిపై తప్పకుండా మేము న్యాయ పోరాటం చేస్తాం. అవసరమైతే రేపు పార్లమెంట్ సమావేశాల సందర్భంగా ప్రధానమంత్రి దృష్టికి, హోమ్ మినిస్టర్ దృష్టికి కూడా తీసుకెళ్ళి ఏ విధంగా జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్న నాయకుడికి సెక్యూరిటీ కల్పించకుండా ఏ విధంగా ఆ రోజు ప్రభుత్వం ఇది చేసింది అనేదాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా దీనిపై జగన్ గారి ప్రాణాలకి హాని కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దీనికి భద్రత కల్పించడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకోవాలని కూడా కోరటం జరుగుతుంది.
అంటే.